సంగారెడ్డి జిల్లా కందిలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. అనంతరం విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. ఈ కార్యక్రమంలో డీఈఓ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
యొక్క అదృష్టం, మన పాఠశాల యొక్క అదృష్టం.
ఏం రాస్తున్నారు? ఇది చదువుతావా?
ఓకే, అందరు చప్పట్లు. ఇంకొక విద్యార్థి యొక్క చిన్నారి చేతులచే మేడం గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు
ఫస్టా? అది రాద్దామా?
ఒకసారి చప్పట్లు, గట్టిగా చప్పట్లు అందరూ కూడా. మేడం గారి కరకమలములచే చిన్నారి చేతులతో అక్షరాలు దిద్దించడం కంది విద్యార్థుల యొక్క అదృష్టంగా భావిస్తూ మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది పాఠశాల.
బాగా చదువుకోవాలి. Dhanush Raj. Okay, all the best.
ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా చప్పట్లతోటి ఆ విద్యార్థిని అభినందిద్దాం.
Anganwadi.
हाँ, आंगनवाड़ी करे थे।
गए थे?
हाँ, आंगनवाड़ी हो गए बाद में अभी यहाँ ज्वाइन करेंगे और
अच्छा, वेरी गुड। ఏం పేరు నాన్న? सकीना। अच्छा पढ़ना, ठीक है? Okay, good.